Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
Darsi మండల ప్రజలందరికీ దర్శి పోలీస్ స్టేషన్ ఎస్ అయినటువంటి మురళి తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనకి రేపు అంటే ఏడవ తేదీ వినాయక చవితి పండగ సందర్భంగా ప్రతి గ్రామంలో ఈ గణేష్ బొమ్మలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మండపాలు ఏర్పాటు చేసి గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దీని సందర్భంగా మా పోలీస్ తరపున మీకు అందరికీ తెలియజేసేది ఏమనగా, ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో ప్రతి ఒక్కరూ మీరు మా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి తప్పనిసరిగా. దానికి సంబంధించి ఒక వెబ్సైట్ని కూడా మేము గతంలో వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం జరిగింది, వాట్సాప్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఆ ఆన్లైన్లో ఈ గణేష్ విగ్రహాల ఏర్పాటుకు సంబంధించి మీరు పర్మిషన్ అప్లై చేయండి. మీరు అప్లై చేస్తే అది మా దగ్గరకు వస్తుంది, మేము దానికి ఓకే చేస్తాం, మీకు పర్మిషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ పర్మిషన్ అనేది తీసుకోండి, విగ్రహాలు ఏర్పాటు చేసుకోండి. ఎవరైతే పర్మిషన్ తీసుకోకుండా విగ్రహాలు ఏర్పాటు చేస్తారో వాళ్ళ మీద మేము చట్టపరంగా చర్య తీసుకుంటాం. కాబట్టి దయచేసి పండగ సందర్భంగా ప్రతి ఒక్కరూ అందరూ సంతోషంగా ఉండాలి కాబట్టి మీరు పర్మిషన్ తీసుకొని ఏర్పాటు చేసుకోండి. పర్మిషన్ తీసుకున్న వారు ఆ కమిటీ ఎవరైతే ఉంటారో మీరు ఎన్ని రోజులైతే మీ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటారో నిమజ్జనం చేసేంత వరకు మీ కమిటీ వారు దగ్గరుండి ఆ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించండి. ప్రతి ఒక్కరూ మండపం ఏర్పాటు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకొని ఆ మండపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ కమిటీ వారు ప్రతి ఒక్కరూ ఆ రోజు నైట్ మీరు ప్రతిరోజు నైట్ కూడా ఆ మండపంలో ఎవరో ఒకరు కనీసం ఒక ముగ్గురిని, ఒక కుర్రవాళ్ళని కానీ ఎవరైతేనేమి అక్కడ ఉండేటట్టు చూడండి. ఎందుకనంటే రాత్రుల పూట అందరూ ఇంటికెళ్ళి పడుకుంటారు, మండపాన్ని వదిలేసేసి విగ్రహాన్ని వదిలేసేసి పడుకుంటారు. ఏదైనా జరగరాని జరిగితే అది కొంచెం ఇష్యూ అవుతుంది కాబట్టి, మతపరమైన కులపరమైన ఇష్యూలు అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ రాత్రులు కనీసం ముగ్గురు తగ్గకుండా ఉండేటట్టు మండపంలో పడుకునే విధంగా ఒక సెక్యూరిటీ లాగా ఏర్పాటు చేసుకోండి. అలాగే నిమజ్జనం రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఈ మందు బాబులు ఉంటారు కొంతమంది తాగి న్యూసెన్స్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళు లేకుండా మీరు హ్యాపీగా సంతోషంగా ఊరేగింపు చేసుకొని నిమజ్జనం చేసుకోండి. నిమజ్జనం జరిగే చోటు కూడా ఈ కాలువ దగ్గరికి వెళ్తే ఈ సాగర్ వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది కాబట్టి ఈ చిన్నపిల్లల్ని మహిళల్ని తీసుకెళ్లకుండా నిమజ్జనం చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. పర్మిషన్ తీసుకొని విగ్రహాలు ఏర్పాటు చేసుకోండి. నిమజ్జనం అయ్యేంత వరకు ఆ కమిటీ వారు తగు జాగ్రత్తలు తీసుకోండి. నిమజ్జనం రోజు కూడా నిమజ్జనం జరిగేటప్పుడు ఆ నా నీటిలో ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. కాబట్టి ఇవన్నీ పాటించండి. ఎవరైతే పర్మిషన్ తీసుకోరో వాళ్ళ మీద మాత్రం మేము చట్టపరంగా చర్య తీసుకుంటాం. ప్రతి విలేజ్కి వస్తాం, ప్రతి బొమ్మ దగ్గరకు వస్తాం, చెక్ చేస్తాం మీ పర్మిషన్ని. ప్రతి ఒక్కరి దగ్గర పర్మిషన్ ఉండాలి. కాబట్టి మరొకసారి అందరూ గమనించండి. చివరగా ఈ మండల ప్రజలందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, నా తరపున, మా సిఐ గారి తరపున, డిఎస్పి గారి తరపున, మా హానరబుల్ ఎస్పీ గారి తరపున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.